చూడు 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 గట్టిగా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
బంగ్లా ఉంది, అది ఖరీదైన వ్యక్తులు ఉండే బంగ్లా. నిజమా? అంత ఇది ఉందా?
ఇగో ఇది బంగ్లా mallanna అని మీరు చూపించినప్పుడు నేను మాట్లాడతా.
కోటీశ్వర్లు ఉండే ఇల్లునే ఉంటున్నాడు అని చెప్పి.
అవకాశం వస్తే నిరూపించాలి. ఇవట్టి.
నిరూపిస్తున్నారు జనం. ఇదండి ఆయన పూజలు పునస్కారాలు. నేను కూడా పోయాను mallanna ఇంటికి. mallanna అనేవాడు ఎదగకూడదు అన్న అభిప్రాయం ఏం లేదు. ఇది కోటీశ్వరుడు ఉండే బంగ్లా, జాఫర్ డైరెక్ట్గా అడిగేశాడు. ఇది ఇతని గొడవ. ఇప్పుడు ప్రజెంట్ ఇతను నా తెలిసి కోట్ల రూపాయలు విలువ చేసే బంగ్లాలో ఉన్నాడు అనేది సబ్జెక్టు. రెండోది ఏంటంటే ఇది చూడండి ఇంకో కథ.
చెప్పు, చెప్తున్నావా లేదా? I'm not listening, I'm not listening, I'm not listening you. చెప్పు.
Raghu, journalist raghu అనే పేరు మీద ఇతను ఒక అమ్మాయితో చిక్కినప్పుడు తీసిన ఒకానొక వీడియో ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎంతమందో జీవితాలతో ఆడుకొని వాళ్ళందరినీ వైరల్ అయ్యేటట్టు చేసిన ఈ ఇద్దరు ప్రముఖులు హేమాహేమీలు. తెలంగాణ ప్రభుత్వాన్ని కుప్పకూల్చి కేటీఆర్ లాంటి వాళ్ళు లాస్ట్కి నేను మెడికల్ కాలేజీలు కట్టించకుండా లాస్ట్కి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుండా పోయిండు, వాళ్ళ మాటలు ఎవరు నమ్ముతారులే అనుకున్నాం మేము. లాస్ట్కి వీళ్ళ మాటలే జనం నమ్మినట్టున్నారు అన్న కోణంలో ఆయన మాట్లాడి బాధపడ్డ విధం అనేది ప్రపంచం అంతా తెలుగు మీడియా సమాజంతో పాటు ప్రజానికానికి కూడా తెలుసు. వీళ్ళిద్దరూ ఎవరు ఏంటి అంటే గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇతనికి ఐదు కోట్లు ఇచ్చినట్టు, ఇతనికి రెండు కోట్లు ఇచ్చినట్టుగా ఒక సమాచారం. సరే, ఫస్ట్ ఇతని స్టోరీ తెలుసుకుందాం. రఘు అనేవాడు ఫస్ట్ ఏబిఎన్లో మా అందరికీ తీసి వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్. ఇతనితో నేను కలిసి పనిచేసిన పరిస్థితి, నా స్క్రిప్ట్లు కూడా చదివాడు. నేను అప్పుడు ఏబిఎన్లో సబ్ ఎడిటర్గా పనిచేస్తున్న రోజుల్లో ఇతను నా వాయిస్ ఓవర్ చదివిన పరిస్థితి ఉంది. ఇతను బేసిక్గా జర్నలిస్ట్ కాడు, కానీ journalist raghu అని పెట్టుకుంటాడు. ఇతని మీద నాకేం కడుపు మంటేం లేదు. కానీ వీళ్ళు వెళ్ళిన ఒకానొక దారి ఏదైతే ఉందో అది తొలి రోజుల్లో చాలా సంచలన వ్యాప్తంగా ఉండి మేమందరం ఆశ్చర్యపోయి ఒక సమయంలో I stand with Raghu అనే కోణంలో మేము పోస్టులు పెట్టిన వాళ్ళమే. ఈ రోజున వీళ్ళు వీళ్ళ అరాచకాలు పతాక స్థాయికి చేరిన పరిస్థితి చూస్తూ ఉండబట్టలేక మాట్లాడడం. ఇదే రఘు అనేవాడు రవిప్రకాష్తోనే డీల్ సెట్ చేసుకొని నేను నీ వల్ల జైలుకి వెళ్ళాను, నువ్వు కాస్త లాస్ట్కి ఎవరి కోసమైతే నేను జైలుకి వెళ్ళాను వాళ్ళతో నువ్వు చేతులు కలిపేసావు, నాకు ఒక ఐదు కోట్లు అని చెప్పి తను బేరం ఆడినట్టు, ఫైనల్గా ఏ నీకేదో నలభై యాభై లక్షలు తక్కువ వస్తలేరా అని చెప్పి రవిప్రకాష్ అన్నట్టు, టోటల్గా ఇతనికి ఒక ఫ్లాట్ ఏదో ఇస్తాము అన్న ఆశ చూపినట్టు రవిప్రకాష్, మాకేం అక్కర్లేదు అన్న కోణంలో రఘు అనేవాడు పక్కకు తొలగి మన తొలి వెలుగు అనే ఒక ఛానల్ పెట్టుకున్నట్టుగా ఒక టాక్. ఇతని గురించి ఇంకా చాలా చెప్పడానికి సిద్ధపడే అవకాశం ఉంది, చాలామంది ఉన్నారు. ఇకపోతే mallannaతో నాకున్న అనుభవం ఏంటంటే, mallanna అనేవాడు teenmaar mallanna, ఇతను జజ్జనకర జనారయ్య అని వి సిక్స్లో నాతో కలిసి పనిచేశాడు. నా పక్క సీట్ అవుతుంది. ఇతను స్టార్టింగ్లో ఎన్టీవీలో స్క్రోలింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసినట్టుగా చెప్తారు ఇతని గురించి. నాకు ఇతను వి సిక్స్లో పరిచయం. ఆ తర్వాత కళ్ళు మూసుకుని తెరిచే లోపల ఇతను teenmaar mallanna ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఏదేదో జరిగిపోయి మొత్తానికి మొన్న నేను గజ్వేల్ పోతే గజ్వేల్లో ఒక ముసలవ్వ ఉంటుంది, నాకు ఒక ఎకరా స్థలం విషయంలో గొడవలు ఉన్నాయి, నేను mallanna దగ్గరికి పోవాలా అనే వరకు ఇతను ఒక జడ్జి అయిపోయాడు, ఒక తీర్పరైపోయాడు తెలంగాణ సమాజానికి. తెలంగాణలో ఎక్కడ ఏ గొడవలు వచ్చినా కేసీఆర్ డ్రైవర్ దగ్గర నుంచి మొదలు పెడితే సాదాసీదా ఒక ముసలవ్వ వరకు ఇతను ప్రపంచంలో అంటే ఈ భూమి ఆకాశాల మధ్య తీర్పు చెప్పంది ఏం లేదు. పాలు కల్తీ జరిగిందంటే ఇతని దగ్గరికి వస్తుంది గొడవ. ఆ తర్వాత ఒక అతను ఎవడో నాకు ఎక్కడో ఒక బా ఒక లాయర్ దగ్గర ఒక భూస్వామి తగిలాడు, mallanna దగ్గరికి పోవాలా అంటాడు. అంటే అంత మాత్రము ఇతను తెలంగాణ సమాజాన్ని కదిలించిన ఒక ట్రెండ్ సెటర్. ఇతని వెనక సుమారు ఒక డజను ఛానళ్ళు ఇదే కోవలో యాంటీ గవర్నమెంట్ వాయిస్ వినిపించడానికి దిగి సక్సెస్ అయ్యి వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీవ్రంగా గెయిన్ అయ్యారు, లైమ్లైట్లో నిలిచారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చెప్పలేని ప్రతిదాన్ని ఈ డిజిటల్ మీడియంలోకి తీసుకొచ్చి తద్వారా
అది ఖరీదైన వ్యక్తులు ఉండే బంగ్లా నిజమా?
జనానికి వీళ్ళు ఏం మేలు చేశారో చెప్పలేం. కానీ mallanna అనేవాడు
అంత ఇది ఉందా?
ఇగో ఇది బంగ్లా mallanna అని మీరు చూపించినప్పుడు నేను మాట్లాడతా.
ఒక్క రేంజ్, అతనిది పార్టీ పెట్టేస్తాడేమో, తెలంగాణ నిర్మాణ సమితితో ఏదో పెడతాడు అని చెప్పేసి వంద కోట్లు వసూలు చేయడమే టార్గెట్ అనే కోణంలో నేను కొన్ని వార్తలు చదివా.
కోటీశ్వరులు ఉండే ఇల్లు అంటున్నాడు, అవకాశం వస్తే నిరూపించాలి. వట్టినే అడిగి నేను అంటా లక్ష చెప్తా, దాన్ని జాఫర్ గారు తెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు.
ఏంటంటే ఇతనికి ఫేమ్ వచ్చేసింది, నేమ్ వచ్చేసింది, కేసీఆర్నే డి అంటే డి అనే ఒక సిచ్యువేషన్కి ఇతను వెళ్ళిపోయాడు. ఈ కండిషన్లో ఇతను ఈ కండిషన్లో ఇతను పార్టీ పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోతాడేమో అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయిన పరిస్థితుల్లో ఎందుకో మొత్తానికి రేవంత్ రెడ్డి అనేవాడికి ఇతను కోమటిరెడ్డి వెంకటరెడ్డి భార్య మీద పోటీ చేసి రేవంత్ రెడ్డి యొక్క సూచనలతో, ఆ తర్వాత ఆయనకి అనుంగు అంటే నమ్మిన బంటులాగా ఉంటూ ఎన్నెన్నో ఇతను వర్కులు చేశాడు.
సరిపోయిందా? నేను వస్తానండి.
ఏందయ్యా ఇతను యాంటీ కేసీఆర్ ఎందుకు మారాడు అంటే మాకున్న సమాచారం మేరకు ఇతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ టికెట్ బీఆర్ఎస్ నుంచి, ఆనాటి టీఆర్ఎస్ నుంచి అడిగాడని, అక్కడ కుదరలేదని, అక్కడి నుంచి కాంగ్రెస్ వైపు రావడం, బీజేపీ వైపు పోవడం, మళ్ళీ తిరిగి వాటి నుంచి బయటకు రావడం, ఇది ఇతని దందాలకి ఒక్క పార్టీ లైన్ చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది. ఇతను పార్టీ పెట్టుకుంటే తప్ప. ఫుల్ బ్లాక్మెయిలర్గా ఇతను మాతో మా సహచరుడే, కానీ మేము ఇలా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పాటు చేశాడు. ఈ రోజున ఖరీదైన బంగ్లాల్లో ఇతను దిగడం, వీళ్ళ ఆవిడతో కూడా నాకు పరిచయం ఉంది, వీళ్ళ అమ్మని నేను ఇంటర్వ్యూ చేశాను. కానీ ఈ రోజున ఇతని గురించి ఇలాంటి వార్తలు వినడము బాధాకరంగా ఉండి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇతను కానీ రఘు కానీ నాకు వీళ్ళిద్దరితో పరిచయం ఉంది. ఒకళ్ళతో ఏబిఎన్, ఇతనితో ఇతనితో ఏమో mallannaతో ఏమో వి సిక్స్లో నేను కలిసి పనిచేసాను. ప్రజెంట్ మేమేదో ఇలాంటి పిచ్చి వీడియోలు చేసుకుంటూ పోతున్నాం. వాళ్ళు కోట్లకి పడగలెత్తు అమ్మాయిలతో తిరుగుతూ, ఒకడేమో ఇంత పెద్ద ముద్ర వేసుకుంటున్నాడు, ఇంకొకడేమో ఇట్లా అమ్మాయిల పిచ్చోడుగా తిరుగుతున్నాడు అనే ఒకానొక వార్తను చూసి చెలించి నేను ఈ వీడియో చేస్తున్నా. వీళ్ళు మళ్ళీ తిరిగి మారి ప్రజల కోసం పనిచేస్తే చూడాలని ఒక కోరిక. That's it. చూద్దాం ఇంకా ఏం జరుగుద్దో వీళ్ళ విషయంలో, వీళ్ళ మీద చర్యలు ఉంటాయా లేవా అని. ఎందుకంటే రేవంత్ రెడ్డి వీళ్ళ గుప్పట్లో ఉన్నాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జనాలు బీర్లు తాగితే ఏమో వాళ్ళు తాగితేనే ప్రభుత్వానికి డబ్బు అంటాడు. ఇదే కేసీఆర్ గవర్నమెంట్లో జనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి బీర్లు తాగితే ఏమో చూడు తాగుబోతు పరిపాలనలో అందరూ తాగుబోతులే కదా అవుతారు అని చెప్పి నీతులు చెప్తాడు. ఈ అంటే ఈ సోకాల్డ్ సూడో మేధావులు జర్నలిస్టులు వీళ్ళిద్దరిలో నాకు తెలిసి జర్నలిస్టిక్ వాల్యూస్ ఉన్నోళ్ళు ఎవరు లేరు. జర్నలిజంలోని డూసు డోంట్స్ తెలిసిన వాళ్ళు వీళ్ళు కాదు. వీళ్ళకి ఆ మాత్రం లేదు. ఏదో కామెడీ సెటైర్ స్టో షోలు చేసుకునేవాడు ఈ రోజున చాలా పెద్ద జర్నలిస్ట్గా ఇదవ్వడం, వాయిస్ ఓవర్లు చదివేవాడు ఇంత పెద్ద జర్నలిస్ట్గా ఈరోజు ఇలా అడ్డంగా బుక్ ఎంతమందినో ఇలా బుక్ చేసి ఉంటాడు మనోడు. ఈరోజు తన బుక్ ఈ విధంగా మన ముందుకు రావడం అనేది డిజిటల్ మీడియా క్రియేట్ చేసిన వండర్స్, దాని తాలూకు బ్యాడ్ సైడ్ యాంగిల్కి సంబంధించిన దృశ్యాలు ఈ రెండు. ఇది కానీ ఇతని యొక్క విల్లాలు, ఖరీదైన బంగ్లాలు, పోష్ లైఫ్ స్టైలు, చూద్దాం మరి ఏం జరుగుద్దో.